వసంతపంచమి ఎప్పుడు? సరస్వతీదేవి పూజ శుభముహూర్తం మరియు ప్రాముఖ్యత. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సంగీతం, కళలకు దేవత అయిన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ పండుగ పర్వదినాన ప్రతి ఒక్క పాఠశాల, కళాశాలతో పాటు ప్రముఖ బాసరలోని సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారు త్వరగా పురోగమిస్తారని, ఇంట్లో కూడా సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుందని, మనసు ఏకాగ్రతతో ఉంటుందని నమ్ముతారు. ఇది ఇలా ఉండగా ఈ సందర్భంగా వసంత పంచమి శుభముహూర్తం ఏ సమయంలో వచ్చింది, పూజా విధానం, వసంత పంచమి ప్రాముఖ్యతలు ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా పూజా విధానము. వసంత పంచమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి పసుపు రంగులో లేదా తెలుపు రంగులో ఉండే ఉతికిన బట్టలను ధరించాలి. శుభ్రమైన నీటితో పూజా స్థలాన్ని లేదా పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. అనంతరం అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు రంగులో ఉండే బట్టలను సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు రంగులో ఉండే పువ్వులు, అక్షింతలు, చందనం, ధూపం, దీపం సమర్పించాలి. సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతి పూజా సమయంలో సరస్వతి వందనం, సరస్వతి మంత్రాలను పఠించాలి. వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించడం వల్ల మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. వసంత ఋతువు ప్రారంభం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతి మాత ఆవిర్భవించింది. ఈరోజు సరస్వతి మాత దర్శనమిచ్చి ఈ లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెబుతారు. వసంత ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైన వాతావరణం ప్రారంభమవడంతో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. అందుకే వసంత పంచమి రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలని పండితులు చెబుతారు. ఇలా చేయడం వల్ల పిల్లలు భవిష్యత్తులో మంచి పురోగతిని సాధిస్తారు. ఈసారి వచ్చే వసంత పంచమి పండుగ సమయంలో అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినాన ఉత్తరాభాద్ర నక్షత్రం వేళ శివయోగం, సిద్ధియోగం ఏర్పడనున్నాయి. అంతేకాదు, మకరంలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. మరియు శుభ ముహూర్తము. వసంత పంచమి తిథి ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం ఉదయం 9:14 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం నాడు ఉదయం 6:52 ముగుస్తుంది. పంచాంగం ప్రకారం ఉదయం తిథి ప్రకారమే పరిగణలోనికి తీసుకుంటారు. కాబట్టి ఈసారి వసంత పంచమిని ఫిబ్రవరి 2వ తేదీన జరుపుకుంటున్నారు. పూజకు అనుకూలమైన సమయం ఉదయం 7:09 నుంచి మధ్యాహ్నము 12:35 వరకు. శ్రీమాత్రే నమః.